పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియులారా, సామాన్య కాలపు 21వ ఆదివార ప్రసంగ ధ్యానాంశమునకు మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. లూకా సువార్త 13వ అధ్యాయము 30వ వచనము. కడపటి వారు మొదటి వారగుదురు, మొదటి వారు కడపటి వారగుదురు అని చెప్పెను. ప్రియులారా, గమనించండి, ఈ యొక్క సువార్తలో యూదులు మాత్రమే, యూదులకు సంబంధించినటువంటి వారే, ఈ యొక్క యూదా మతమును స్వీకరించినటువంటి వారే రక్షణను పొందుతారు, దేవుని చేత ప్రియ బిడ్డలుగా పిలువబడుతారు, వారే దేవునికి సన్నిహితులవుతారు అని చెప్పేసి యూదా ప్రజలు, యూదా మతానికి చెందినటువంటి ప్రధానార్చకులు, మిగతా వారు అందరూ కూడా భావిస్తూ ఉండేవారు. అందుకే మనము లూకా సువార్త 13వ అధ్యాయము 23వ వచనం చదువుకుంటే, రక్షణ పొందువారు కొంతమంది అయినా అని చెప్పేసి ఒక వ్యక్తి యేసు ప్రభుల వారిని అడుగుతాడు. ఎందుకు అడుగుతారంటే, ఆయనకు అర్థమైనటువంటి ఆ ప్రాంతీయ వ్యవహారం ఏమిటంటే, యూదులు మాత్రమే, యూదా మతానికి సంబంధించినటువంటి వారు మాత్రమే అని యూదా మతస్థులు అందరూ కూడా వారు భావించేటటువంటి వారు. మేము సాక్షాత్తుగా దేవాది దేవుని చేత బానిసత్వం నుంచి విడుదల పొంది ఇజ్రాయేలుగా పిలువబడి ఆయన చేత రక్షింపబడుతున్నటువంటి ఏకైక మతం, ఏకైక ప్రజలు మేమే అని చెప్పేసి వారు తమ యొక్క తల బిరుసుతనముతో మాట్లాడుతూ, జీవిస్తూ నడిచేటటువంటి వారు ఆనాటి యూదా ప్రజలు, యూదులు. కానీ యేసు ప్రభుల వారు వీరిని మనస్సున పెట్టుకొని వీరితో అంటున్నారు, ఆ కడపటి వారు ఆ మొదటి వారగుదురు, మొదటి వారు కడపటి వారు అగుదురు అని చెప్పేసి. గమనించాలి, ఈ యొక్క ప్రాసెస్లో దేవాతి దేవుడు మనలను మళ్ళీ తండ్రితో, పరిశుద్ధాత్మతో, తనతో ఏకం చేసుకోవడానికి మనతో, మన కొరకై మనకు ఆయన ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా తన బోధనను మనకు ఆనాడు చెప్పి ఉన్నాడు. ఈనాడు కూడా తన శిష్యుల ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు. మరి ఎంతమందికి అర్థమవుతుంది ఈ యొక్క పరిశుద్ధ వాక్యాలు? అందుకే దేవుని యొక్క రక్షణ కేవలం ఒక ప్రాంతీయ సమాజానికి మాత్రమే సంబంధించింది కాదు. యేసు ప్రభుల వారు కేవలం క్రైస్తవులకు మాత్రమే సంబంధించినటువంటి వారు మాత్రమే కాదు. క్రైస్తత్వం అనేది కేవలం ఈ యొక్క ప్రాంగానికే, ఈ యొక్క భాషకే, ఈ యొక్క వర్గానికే, ఈ యొక్క తెగవారికే, ఈ యొక్క రంగు కలిగినటువంటి వారికే అనేటటువంటి భావనను ఈనాడు ఈ యొక్క వాక్యముల ద్వారా మనకు యేసు క్రీస్తు ప్రభుల వారు తీసేసి ఏమంటున్నారంటే, అందరూ కూడా ఒక్కటే. మన అందరం కూడా తెలుసుకోవలసినటువంటి ఆ వాక్యము ఏమిటంటే, మనము కూడా ఒకనాడు ఆయన రక్షణలో పాలు పంచుకుంటాము అని చెప్పేసి. అందుకే ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే, కొన్నిసార్లు మనము దేవుని నుంచి దూరమైనప్పుడు, దేవుని నుంచి మనము పరిగెత్తినప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞలు మితిమీరి ఉన్నప్పుడు, దేవునితో సన్నిహిత భావమును మనము ఏర్పరచుకోక పోయినప్పుడు, వ్యక్తిగత సంబంధమును మనము కట్టుకొనలేకపోయినప్పుడు దేవుడు మనకు కొన్నిసార్లు కొన్ని విధాలుగా మనపై ఆయన కొన్ని విధాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు కఠినముగా. ఎందుకంటే ఆ కఠినత్వపు శిక్ష మనకు ఆయన అనుగ్రహించేది మనలను నాశనం చేయుటకు కాదు, కానీ మనలను ఒక క్రమము, ఒక క్రమశిక్షణ అయినటువంటి మార్గములో తీసుకొని వచ్చుటకు మాత్రమే. అందుకే మనం అందరం కూడా ఆ లూకా సువార్త 13వ అధ్యాయము 24వ వచనం చదువుకుంటే, అందుకు యేసు, ఇరుకైన మార్గమున ప్రవేశింపుము, అనేకులు ఆ ద్వారమున ప్రవేశింప ప్రయత్నింతురు, కానీ అది వారికి సాధ్యపడదు అని చెప్పుతున్నాడు. ఇరుకైన మార్గము అంటే ఇక్కడ ఆలకించాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఇరుకైన మార్గము దేవుణ్ణి విశ్వసించటము, ఇరుకైన మార్గము వినయము, విధేయత, భక్తి, దైవ భయము, దైవ వినయము, ఇంకా మన్నించటము, దేవుని యొక్క సన్నిధిలో ఉండటము, వ్యక్తిగతంగా ఆయనతో మనము నిలబడటము, ఆయనతో సంభాషించటము, ఇతరులకు బోధించటము, మన యొక్క జీవితాన్ని క్రీస్తు వలె ఏర్పరచుకోవటము, క్రీస్తు వలె జీవించటము, ఇటువంటి మార్గానికి సంబంధించినవి. సత్యంలో జీవించాలి, ధర్మములో జీవించాలి, నీతిగా జీవించాలి, వాక్యానుసారము జీవించాలి. ఇవన్నీ కూడా ఇరుకైనటువంటి మార్గానికి సంబంధించినవి. ఎవరైనా ఇరుకైనటువంటి మార్గము అంటే, ఇరుకైనటువంటి ద్వారం అంటే ఇవి ఇరుకగా ఉన్న క్రీస్తు మార్గానికి సంబంధించినవి. క్రీస్తును ఆకట్టుకునేటటువంటి క్రీస్తు యొక్క మార్గానికి దగ్గరలో చేరువలో ఉన్నటువంటివి ఇవన్నీ కూడా. ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవురాలిగా మనం అందరం కూడా వీటిని కలిగి ఉంటే ఇది ఇరుకైనటువంటి మార్గము. ఈ యొక్క మార్గాన్ని చాలామంది తృణీకరిస్తారు, తృణీకరిస్తున్నారు, తృణీకరిస్తారు కూడా భవిష్యత్తులో. అందుకే ఈ మార్గము ఈ విధంగా ఉన్నప్పటికీ, ఇరుకుగా ఉన్నప్పటికీ ఇది పరలోక ప్రవేశము. పరలోకానికి దారి ఈ యొక్క ఇరుకైనటువంటి మార్గం, ఇరుకైనటువంటి ద్వారం. ఎంతమంది ఈ యొక్క మార్గాన్ని ఆలింగనం చేసుకొనుచున్నారు? ఇవన్నీ పాటించక, ఇవన్నీ కూడా ఆచరించక మనము ప్రభు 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 అంటే మనము దేవుని బిడ్డలము అవ్వము. అది కూడా మనకు తేట తెల్లమవుతుంది. అదే లూకా సువార్త 13వ అధ్యాయము 25, 26 చదువుకుంటే, గృహ యజమానుడు ద్వారము మూసివేసినప్పుడు మీరందరూ వెలుపల నిలువబడి తలుపు తట్టుచు, అయ్యా తలుపు తీయుడు అని అందురు. మీరు ఎచ్చట నుండి వచ్చితిరో నేను ఎరుగను అని అతడు సమాధానం ఇచ్చును. అప్పుడు మేము మీతో అన్న పానీయములు పుచ్చుకుంటిమి, మా వీధులలో మీరు బోధించితిరి అని చెప్ప నారంభింతురు. కానీ అతడు, మీరు ఎచ్చట నుండి వచ్చితిరో నాకు తెలియదు, దుష్టులారా నా నుండి తొలగిపొండు అని చెప్పును. చూడండి, మీరు ఎవరో నాకు తెలియదు, నేను మిమ్ములను ఎరుగను అని ఆనాడు యజమానుడు చెప్పును. ఆ యజమానుడు ఎవరు? సాక్షాత్తుగా యేసుక్రీస్తు ప్రభుల వారే. దుష్టులారా, మీరెవరో నాకు తెలియదు. అయ్యా, మేము వాక్యమును చదివామయ్యా, అయ్యా మేము బోధించామయ్యా, అయ్యా మేము మీకోసం ఎన్నో దాన ధర్మాలు చేశామయ్యా, అయ్యా మీకోసం మేము ఎంతగానో ఉపవాస ప్రార్థనలు చేశామయ్యా, అయ్యా మీకోసం మేము మోకరించామయ్యా, మేము మీకోసము ఎంతగానో ప్రయాసపడ్డామయ్యా అని మనము ఎంత వాపోయినా ఆయన ఒకటే మాట అంటాడు, మీరు ఎవరు నాకు తెలియదు అని చెప్పేసి. అందుకే ఇరుకైనటువంటి మార్గంలో నువ్వు జీవించనప్పుడు, ఇరుకైనటువంటి ఆ యొక్క జీవితాన్ని నువ్వు స్వీకరించనప్పుడు, ఇరుకైనటువంటి ఈ మార్గంలో నీవు నీ కుటుంబాన్ని నిలబెట్టుకోక పోయినప్పుడు దేవుడు ఈ మాటలు అంటాడు, నువ్వెవరు అంటాడు. అందుకే ఇటువంటి మార్గంలో మనం ప్రవేశించకుండా ఆ యొక్క ఇరుకైనటువంటి మార్గంలో ప్రవేశించడానికి మన అందరికీ కూడా కొన్నిసార్లు దేవుడు ఈ విధంగా శిక్షిస్తూ ఉంటారు. ఏ విధంగానంటే హెబ్రీయులకు రాసినటువంటి లేఖ 12:5 చదువుకుంటే, కుమారుడా, ప్రభువు నిన్ను శిక్షించినప్పుడు శ్రద్ధ వహింపుము, ఆయన నిన్ను మందలించినప్పుడు నీవు నిరుత్సాహపడకుము. ఏలైనా దేవుడు తాను ప్రేమించు వారిని శిక్షించును, తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. మీరు పొందు బాధలన్నిటినీ తండ్రి విధించిన శిక్షగా సహింపుడు. ఎట్లనా మీరు బాధలు పడుట దేవుడు మిమ్ము తన పుత్రులునిగా భావించుచున్నాడని నిరూపించును. ఏలైనా తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు? ఆయన పుత్రులందరి వలనే మీరును శిక్షింపబడకపోయినచో మీరు నిజమైన కుమారులు కారు అని దేవుడు పలుకుచున్నాడు. చూడండి, కొన్నిసార్లు దేవుడు మనలను శిక్షిస్తూ ఉంటాడు, మొట్టికాయలు వేస్తూ ఉంటాడు, కష్టమైనటువంటి మార్గంలోనికి తీసుకెళ్తూ ఉంటాడు, బాధలను ఇస్తూ ఉంటాడు, అవమానాలను ఇస్తూ ఉంటాడు. ఎందుకు ఇస్తూ ఉంటాడంటే నిన్ను సరళమైనటువంటి ఇరుకైనటువంటి ఈ మార్గంలోనికి తీసుకొని వస్తే నీవు సక్రమైనటువంటి జీవన ద్వారంలో ప్రవేశిస్తావు అని చెప్పేసి. నీవు ఎప్పుడైతే శిక్షింపబడవో, నీవు ఎప్పుడైతే బాధలకు లొంగవో, నీవు ఎప్పుడైతే కష్టాలకు తల వంచవో, నీవు ఏం చేస్తావంటే యూదుల వలె తల బిరుసుతనముతో నీవు జీవిస్తావు. అలా జీవించినప్పుడు నీకేమవుతుందంటే ఈ యొక్క ఇరుకైనటువంటి మార్గము దూరమైపోతుంది. ఇరుకైనటువంటి మార్గం దూరమైనప్పుడు యేసు ప్రభుల వారు దూరం అయిపోతారు. యేసు ప్రభుల వారు దూరం అయిపోతే నీకు రక్షణ అనేది ఉండదు. అందుకే ఆ రక్షణ కావాలన్నా, ఆ రక్షణ మార్గంలో నువ్వు జీవించాలన్నా కొన్నిసార్లు ఏం జరగాలయ్యా? నీకు శిక్షలు, దెబ్బలు ఇవన్నీ కూడా తగిలితే నీవు సక్రమైనటువంటి మార్గంలో నీవు జీవించగలవు. ఇంకా నీవు ఎటువంటి జీవితాన్ని ఎన్నుకోవాలంటే వ్యక్తిగత సంబంధమైనటువంటి జీవితాన్ని నువ్వు ఎన్నుకోవాలి. వ్యక్తిగతంగా నీవు దేవునికి దగ్గరే ఉండాలి. వ్యక్తిగతంగా నీవు ప్రార్థనలో దగ్గరే ఉండాలి. వ్యక్తిగతంగా నీవు దేవునికి సన్నిహితమైన దగ్గరే ఉండాలి. వ్యక్తిగతంగా నీవు దేవునికి సన్నిహితమైనటువంటి కుమారునిగా, కుమార్తెగా నీవు జీవించాలి. ఆ విధంగా జీవించినప్పుడు నీవు చివరిగా ఉన్నా, కడపటి వాడిగా ఉన్నా నిన్ను తీసుకొని వచ్చి మొదటి వానిగా చేయగలడు మన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎందుకంటే ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా ఎవరైతే చివరిగా కడపటిగా ఉంటారో వారందరినీ కూడా మొదటి వానిగా చేస్తాడు. చూడండి, ఉదాహరణకు గొర్రెలు మేపుచున్నటువంటి దావీదును తీసుకొని వచ్చి రాజుగా సింహాసనం మీద కూర్చొని పెట్టాడు. రాజభవనంలో పెరిగినటువంటి మోషేను తీసుకెళ్లి గొర్రెల కాపరిగా చేశాడు. అనాథ అనామకురాలైనటువంటి ఎస్తేరును తీసుకెళ్లి మహారాణిగా చేశాడు. అన్యురాలు అయినటువంటి ఆ రూతమ్మను తీసుకెళ్లి ఆయన యేసు క్రీస్తు వంశావళిలో ఆయన చేర్చాడు. చూడండి, యేసు ప్రభుల వారు కడపటి వారిని మొదటి వారిగా ఏ విధంగా చేస్తున్నాడు. నీవు కూడా మొదటి వారిగా అవ్వాలంటే శిక్షలను అనుభవించాలి. ఆ యొక్క ఇరుకైనటువంటి మార్గానికి సంబంధించినటువంటి అన్నిటిని కూడా నీవు అంటిపెట్టుకొని ఉండాలి. అలా ఉంటే నీవు కూడా వ్యక్తిగతంగా క్రీస్తుకు దగ్గరైపోతావు, క్రీస్తుకు స్నేహితురాలుగా, స్నేహితునిగా అయిపోతావు. ఇలా చాలా చాలా మంది ఉన్నారు వ్యక్తిగతంగా సన్నిహిత భావాన్ని కలిగినటువంటి వారు. వారిలో మరియమ్మ, లాజరు, మార్తమ్మ గారు, అదేవిధంగా మగ్దల మరియమ్మ గారు, అదేవిధంగా సమరయ స్త్రీ, అదేవిధంగా పుట్టుక గ్రుడ్డివాడు, అదేవిధంగా మంచి దొంగ, అదేవిధంగా పొట్టి జకరయ్య, అదేవిధంగా సుంకరి అయినటువంటి మత్తయ్య గారు, అదేవిధంగా చేపలు పట్టుకుంటూ ఉన్నటువంటి పేతురు గారు, ఈ విధంగా ఎవరైతే సమాజం ద్వారా తృణీకరించబడ్డారో వారి అందరినీ కూడా ఆయన మొదటి వారిగా చేస్తాడు. ఆయన ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువు. అందుకే నేను క్రైస్తవురాలిని, క్రైస్తవుడిని, నేను ఆ చర్చికి వెళ్తాను, దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తాను, దివ్య సంస్కారాలను నేను తీసుకుంటాను, తీసుకున్నాను, మాది కథోలిక క్యాథలిక్ క్రిస్టియన్ ఫ్యామిలీ, నేను ఫాదర్లతో మాట్లాడతాను, అమ్మగారులతో మాట్లాడతాను, పోపు గారు నాకు తెలుసు, బిషప్ గారు నాకు తెలుసు అని నీవు తలబిరుసుతనంతో ఆ వ్యక్తిగత సంబంధం నీలో లేకపోతే నిన్ను దేవుడు ఒకరోజు అంటారు నువ్వు ఎవరు అని చెప్పేసి. అటువంటి భావం, అహంకారం మనలో ఉండకూడదు, మనలో అది ఉంచకూడదు, ఉంచుకోకూడదు. ఇవన్నీ కూడా మనలోకి రావాలి అంటే, ఆ వ్యక్తిగత సంబంధం మనలోకి రావాలి అంటే ఇరుకైనటువంటి మార్గాన్ని నీవు ఎన్నుకోవాలి. అలా ఎన్నుకున్నప్పుడు మనకి హెబ్రీయులకు రాసినటువంటి లేఖలో ఉంది, దేవుడు కొన్నిసార్లు నిన్ను శిక్షిస్తాడు. ఇంకా మనము సామెత 13:24 చదువుకుంటే, బెత్తము వాడని తండ్రి పుత్రుని ప్రేమించినట్లు కాదు, తనయును ప్రేమించి తండ్రి వానిని శిక్షించి తీరును అని చెప్పేసి. తండ్రి కొన్నిసార్లు మనం శిక్షిస్తాడు, బెత్తమును వాడతాడు, కొన్నిసార్లు ఆయన కోపాన్ని మనపై కుమ్మరిస్తాడు. ఎందుకంటే మనము ఒక రకమైనటువంటి సక్రమైనటువంటి మార్గంలో ప్రవేశించాలి అని చెప్పేసి. అందుకే చూడండి, ఇజ్రాయేలు ప్రజలు దేవుణ్ణి తృణీకరించి కొన్నిసార్లు ఏమైపోయారండి? అమ్మోనీయులకు, ఇంకా మోబీయులకు, ఫిలిష్తీయులకు, అమలేకులకు, శత్రురాజులకు దేవుడు అప్పగించాడు. ఎందుకంటే ఆ విధంగానైనా వారు మారుతారేమో అని చెప్పేసి. ఇజ్రాయేలు ప్రజలు దేవునిపై సనిగినప్పుడు ఈ విధంగా దేవుడు వారిని ఒక క్రమమైనటువంటి ఆ మార్గంలోకి తీసుకుని వచ్చాడు వీరి ద్వారా. మన జీవితాల్లో కూడా దేవుడు కొన్నిసార్లు శిక్షలు వేస్తున్నాడంటే, కష్టాలు వస్తున్నాయి అంటే, బాధలు వస్తున్నాయంటే చూసుకో, నీవు దారి తప్పిపోయి ఉన్నావేమో, నీ యొక్క జీవితం పవిత్రంగా లేదేమో, నీ యొక్క జీవితం దేవునికి అనుసంధానంగా లేదేమో, ఇవన్నీ కూడా దేవుడు చూసి నిన్ను కడపటి వానిగా కాక ఇంకా మనలను మొదటి వారులుగా చేయుటకు ఆయన కొన్నిసార్లు కొన్ని విధాలుగా హార్ష్గా మనపై ఉండవచ్చు. కానీ ఆయన యొక్క కఠినత్వం కూడా ఒక కరుణాదీపం వలె మనకు మార్గాన్ని చూపించేదే కానీ మనలను శిక్షించడానికి కాదు, మనలను దేవుని నుంచి దూరం చేయుటకు కాదు. అందుకే యూదుల వలె మనం ఉండకూడదు. తల బిరుసుతనంతో ఉన్నటువంటి క్రైస్తవుల వలె మనం ఉండకూడదు. ఇంకా మనము నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి మనము వాపోకూడదు. ఏ విధంగా ఉండాలంటే మనము మన క్రియలు, మన విశ్వాసం కూడా ఒకదానికొకటి తత్సంబంధం కలిగి ఉండాలి. అందుకే మనము యాకోబు 2:17 చదువుకుంటే, 2:17, కనుక దానిని అనుసరించి పనులోర్చబడనిచో క్రియలు లేని విశ్వాసము నిర్జీవమే. కానీ నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి అని ఎవరైనా పలికినచో దీనికి సమాధానం ఇది: క్రియలు లేకుండా నీ విశ్వాసం ఎట్లుండగలదో నాకు తెలియ, క్రియలు లేకుండా నీ విశ్వాసం ఎట్లుండగలదో నాకు తెలియజెప్పుము. నా విశ్వాసం ఎట్టిదో నా క్రియల ద్వారా నేను నీకు ప్రదర్శింతును. చూడండి, క్రియలు లేని విశ్వాసము వ్యర్థము. నీ విశ్వాసాన్ని, నీ భక్తిని, వాటన్నిటి క్రియలలో చూపించు. నీ యొక్క అనుసరించటమే కాదు, అనుసంధారణగా నువ్వు దాన్ని ఇతరులకు చూపించు. నేను చేస్తాను, నేను క్రైస్తవుణ్ణి, నేను దేవుని బిడ్డను, నేను యూదుణ్ణి, నేను క్రిస్టియన్ క్యాథలిక్ను, క్యాథలిక్ క్రిస్టియన్ను, ఇంకా మేమందరం కూడా ఆర్సీఎం బిడ్డలము, మేమందరం కూడా పలానా విచారణకు సంబంధించిన వాళ్ళము, మా ఇంట్లో గురువు ఉన్నారు, మా ఇంట్లో కన్యాశ్రీ ఉంది, మా ఇంట్లో ఉన్నటువంటి వారు పెద్దవారు, వారు వీరు అని చెప్పేసి నీవు అనుకోమాకు. వాటిని నీవు క్రియలలో చూపించు. నీ విశ్వాసాన్ని నువ్వు క్రియలలో చూపించు. నీ భక్తిని క్రియలలో చూపించు. నీ యొక్క వ్యక్తిగత సంబంధమును క్రియలలో చూపించు. ఆ విధంగా నువ్వు చూపిస్తే, ఆ విధంగా నువ్వు నడుచుకుంటే, ఆ విధంగా నీవు ముందుకు వెళితే నిన్ను ఆయన ఏం చేస్తాడంటే, మొదటి వానిగా, మొదటి దానిగా, మొదటి వారులుగా ఆయన చేస్తాడు. అందుకే నా కుటుంబం, నేను పేదరికంలో ఉన్నాము, మా ఇల్లు గుడిసె, మాకు తినడానికి లేదు, మేము ఇంతే, మేము దరిద్రపు వారము అని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా బలహీనపడమాకు. ఏదో ఒకరోజు నిన్ను కూడా దేవుడు కష్టాల గుండా తీసుకువెళ్తున్నటువంటి ఈ దేవుడు నిన్ను మొదటి వానిగా చేస్తాడు, మొదటి వారులుగా చేస్తాడు. నీకు ఉన్న దాంట్లో నువ్వు సంతృప్తి పడు. ఆయన నిన్ను హెచ్చిస్తాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నీపై ప్రత్యేకమైనటువంటి దృష్టిని ఉంచుకొనుచున్నాడు. నీవంటే ఆయనకు ప్రేమ, ఆయనకు నీవు కావాలి, నీ భక్తి కావాలి, నీ కుటుంబం కావాలి, నీ పరిశుద్ధత కావాలి. ఇవన్నీ కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు, వింటూనే ఉన్నాడు, గమనిస్తూనే ఉన్నాడు. కాబట్టి నీవు ఇరుకైనటువంటి మార్గానికి సంబంధించినటువంటి వేటిని కూడా నీవు మర్చిపోకుండా నీవు జీవిస్తే, నీ జీవితం యేసులో ఏకమైతే నిన్ను ఆయన ముప్పదంతులుగాను నూరంతలుగాను ఆయన ఆశీర్వదిస్తాడు, మొదటి వానిగా చేస్తాడు. ఆయన ఎంతో మందిని చేశాడు, చేస్తున్నాడు. అందుకే చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, చేపలు పట్టేటటువంటి పేతురు గారిని తీసుకొని వచ్చి మొదటి జగద్గురుగా చేశాడు ఆయన. నత్తివాడైనటువంటి మోషేను తీసుకొని వచ్చి మహానాయకునిగా చేశాడు ఆయన. ముసలివాడైనటువంటి అబ్రహామును తీసుకొని వచ్చి జాతులకు తండ్రిని చేశాడు ఆయన. చూడండి, ఎవరైనా అనుకున్నారా నత్తివాడు నాయకుడైతాడని? అందుకే నువ్వు కృంగమాకు, నువ్వు బాధపడమాకు, నా జీవితం ఇలా ఉందని నువ్వేమనుకోమాకు. నువ్వు చదువు రాకున్నా పర్లేదు, నీకు అందం లేకున్నా పర్లేదు, నీ ఇంట్లో వాళ్ళు నిన్ను పట్టించుకోకపోయినా పర్లేదు, నీ ఇంట్లో వాళ్ళు నిన్ను ద్వేషించినా పర్లేదు, నీ ఇంట్లో వాళ్ళు నీకు అన్నం పెట్టకపోయినా పర్లేదు, నీ భర్త నిన్ను చూసుకోకపోయినా పర్లేదు, నీ కోడళ్ళు నిన్ను ఆదరించకపోయినా పర్లేదు, నీ కొడుకులు నిన్ను గెంటి వేసినా పర్లేదు, నిన్ను ఆయన హెచ్చిస్తాడు. ఆయన నిన్ను గమనిస్తూనే ఉన్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయనను నువ్వు వెంట పెట్టుకో, ఆయన ద్వారం ద్వారా నువ్వు వెళ్ళు. వాక్యమును మర్చిపోమాకు, దేవుణ్ణి మర్చిపోమాకు. నువ్వు ఎప్పుడైతే ఇరుకగా జీవిస్తావో, ఇరుకైనటువంటి క్రైస్తవంలో ఉంటావో, అప్పుడు నీవు ఆలోచించుకో, నీవు సక్రమైనటువంటి నిజమైనటువంటి మార్గంలో జీవితంలో ఉన్నావని చెప్పేసి.
నీ జీవితంలో కష్టాలు లేకపోతే, నీ జీవితంలో బాధలు లేకపోతే, నీ జీవితంలో ఎటువంటి దేవుని యొక్క ఉనికి లేకపోతే సరళంగా సరళంగా పోతూ ఉంటుంది. సరళంగా పోతూ ఉంటే దేవుడు నీ జీవితం, ఒకవేళ హెచ్చులు తగ్గులు ఉన్నాయా, దేవుడు నీ జీవితంలో ఉన్నాడు అని. ఎందుకంటే చూడండి, ఇరుకైనటువంటి మార్గము కొన్నిసార్లు బాధ పెడుతుంది, కష్టాల గుండా తీసుకెళ్తుంది అని చెప్పేసి ఆల్రెడీ మనం విన్నాము. శిక్షిస్తాడు ఆయన. అప్పుడు నువ్వు కృంగమాకు, అప్పుడు నీవు కృషించిపోమాకు, బలహీనపడమాకు. ఆ కష్టాలు అన్నీ కూడా నిన్ను ఒక రక్షక కవచంగా ఆయన చేయడానికే, ఆయన నిన్ను ఒక మాదిరిగా చేయడానికే, బలపరచుటకే, బలంగా చేయుటకే. అది గమనిస్తే మన అందరం కూడా ఇరుకైనటువంటి మార్గంలో మనము నడవగలం, దానినే ఎన్నుకుంటాము, దాని ద్వారే మనము జీవిస్తాము ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే సామెతలు 3:12 చదువుకుంటే, తండ్రి తనకు ఇష్టమైన కుమారుడు శిక్షించినట్లు తనకు ప్రీతిపాత్రుడైన నరుని చక్కదిద్దును. ఆయన మనల్ని చక్కదిద్దుతాడు. ఏ విధంగా అంటే కొన్నిసార్లు రావచ్చు అండి, బాధలు రావచ్చు. నువ్వు కృంగమాకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక తల్లి బిడ్డను కొట్టినట్టుగా ఒక తండ్రి తన కుటుంబాన్ని ఒక అరిచి ఒక సక్రమైనటువంటి మార్గంలో పెట్టుచున్నట్టుగా, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థిని ఒక క్రమమైన పద్ధతిలో పెట్టినట్టుగా మనందరినీ కూడా దేవుడు క్రమంలో పెడుతూ ఉన్నాడు. ఆ క్రమంలో మనం కొన్నిసార్లు ఈ యొక్క బాధలను మనము భరించాల్సి వస్తుంది. కృంగమాకండి, బాధపడమాకండి, ఏడవమాకండి. ఆ కష్టాలన్నీ కూడా మనకు శాశ్వతం కాదు. అందుకే నేను ఈ విధంగా అంటాను, కష్టాలు చుట్టాలు లాంటివి, వస్తాయి పోతాయి. అందుకే దిగులు చెందమాకు, బాధపడమాకు. మనందరం కూడా ఈ యొక్క పఠనాల ద్వారా, దేవా ఇరుకైనటువంటి మార్గం ద్వారా నన్ను తీసుకెళ్ళి ఆ యొక్క ప్రవేశ ద్వారం దగ్గర నేను మీ ద్వారా, మీ కర్మ ద్వారా, మీ చేతుల ద్వారా లోపలికి రావాల్సేటటువంటి బిడ్డగా నన్ను ఏర్పరచండి అని చెప్పేసి మనందరం కూడా దేవాతి దేవుణ్ణి అడుగుదాం.
వ్యక్తిగతంగా ఆయనను మనము అంటిపెట్టుకొని ఉందాం. వ్యక్తిగత సన్నిహిత భావమును మనము ఆయనపై కనపరుచుకుంటూ మన జీవితాలు అన్నీ కూడా క్రీస్తులో ఏకం కావాలని, క్రీస్తు ద్వారా మనం కూడా ఆశీర్వదింపబడాలి అని చెప్పేసి, ఎంత ఇరుకుగా ఉన్నా అవన్నీ కూడా రక్షణకు దగ్గరైనటువంటివి అని చెప్పేసి మన అందరం కూడా గ్రహించి, తెలుసుకొని, ధ్యానించుకుంటూ దేవాతి దేవునికి మనం అందరం కూడా ఆరాధనలు అర్పిస్తూ, దేవా, నా జీవితంలో ఎన్ని ఇరుకుగా ఉన్నా, ఏమి ఇరుకుగా ఉన్నా నేను నిన్ను వదలను, నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పేసి మనందరం కూడా కంకణం కట్టుకొని ఈ యొక్క పఠనాల ద్వారా, ఈ యొక్క 21వ ఆదివారం ద్వారా మన జీవితాలను మనము ధన్యము చేసుకుందాము. దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.